హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈ వీడియో మొత్తము నా చిన్ననాటి స్నేహితురాలతో నేనైతే చాలా రోజుల తర్వాత అయితే కలుసుకున్నాం అనమాట. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చిందనుకుంటే లైక్ చేయండి, కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చిన్నప్పటి స్నేహితురాలతో కలుసుకొని అలా బయటికి వెళ్ళటం అంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. నెక్స్ట్ వీడియో తీయు, ఇలా యూట్యూబ్లో పెట్టుకుంటే మనం ఎప్పటికైనా ఇలా చూసుకోవచ్చు అని చెప్పి, అందుకని చెప్పి ఈ వీడియో అయితే తీస్తానండి. మీకు కూడా నచ్చింది అనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మేము కలుసుకునేటప్పుడు మా హ్యాపీనెస్ మామూలుగా లేదనమాట.
ఏం చేస్తామంటే సంగతులు, ఏంటి సంగతులు? నువ్వు కనిపించట్లేదు అందులో. కనిపిస్తున్నాను, నేనే కనిపిస్తున్నా. నువ్వే కనిపిస్తున్నావు. ఓకే. మనం ఇలా నేను కూడా నైట్ తీసుకెళ్ళమని చెప్పాను. కానీ ఆ టైం అన్నారా? సర్లే, తనకి ఎందుకు ఇబ్బంది పెట్టడం, మార్నింగ్.
ఇలా నేస్తము నేను ఇద్దరం కలిసి చాలా రోజుల తర్వాత అయితే బయటికి అయితే వెళ్ళాము. నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వైజాగ్ అయితే ప్రతి సంవత్సరం వచ్చేటప్పుడు అయితే వస్తూ ఉంటాము. అలాగే ప్రతి సంవత్సరము మా నేస్తము నేను కలుస్తూ ఉంటామన్నమాట. ఈసారి ఇంకా స్పెషల్ ఏంటంటే అలా మేమిద్దరమే బయటికి వెళ్తూ సింహాచలం వరకు వెళ్ళామన్నమాట. వెళ్ళి అలాగా తిరిగేసి వచ్చాము. మా స్పెషల్ ఏంటంటే ఉదయం 6:30కి అయితే మేము బయటికి అయితే వెళ్ళాము. అలా వెళుతూ సింహాచలము కొండ దగ్గర వరకు అయితే వెళ్ళామన్నమాట. అలాగ బయటికి వెళ్ళి చాలా రోజుల తర్వాత మేము 10th class చదివేటప్పుడు అయితే ఇలా బయటికి అయితే వెళ్తూ, కాకపోతే ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇలా వెళ్ళడం ఇంకా హ్యాపీగా ఉంది. అది కూడా ఉదయం సరికి చూసారా వాతావరణం అయితే ఎంత బాగుందో, ఎంత కూల్గా ఉందో. ఇది మొత్తం సింహాచలం వెళ్ళే రోడ్ అండి.
పేరు పెట్టును నేను తనకు పేరు.
మనము సింహాచలం కొండ దగ్గరికి వెళ్తాం కదా, ఆ రోడ్ అనమాట. ఉదయం సరికి ఎంత ప్రశాంతంగా ఉందో, వాతావరణం అయితే చాలా బాగుంది. అంటే కొండపైకి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే తనకి మళ్ళీ కాలేజ్ అయితే ఉంది, తను కాలేజీకి వెళ్ళిపోవాలి. నాకు కూడా సాయంత్రం ట్రైన్ ఉందని చెప్పి మేమిద్దరం ఇలాగా సింహాచలం ఇక్కడ వరకు అయితే వచ్చి ఇలాగా తిరిగేసి అయితే వెళ్ళిపోయాము. చాలా హ్యాపీగా ఉందండి. మేము వైజాగ్ వచ్చేటప్పుడు అవకాశం ఉండబట్టి సింహాచలం అయితే వెళ్తూ ఉంటామన్నమాట. ఈసారి ఇంత ఉదయానికి నేస్తం నేను రావడం ఇంకా చాలా హ్యాపీగా ఉందన్నమాట. మేము 10th class చదివేటప్పుడు అలా సాయి మందిరంకి అలా వెళ్ళేవాళ్ళం అనమాట పలాసలో. ఇప్పుడు నేస్తము నేను కొండ దగ్గర వరకు అయితే వచ్చాము, కానీ పైకి సింహాచలం మందిరం దగ్గరికి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే తనకి కాలేజ్కి వెళ్ళిపోవాలన్నమాట.
మళ్ళీ మందిరం దగ్గరికి వెళ్తే టైం అయిపోతుంది చెప్పి ఇక్కడ దగ్గర వరకు అయితే వచ్చి అలాగా చూసుకుంటూ వెళ్ళిపోయాము. పిల్లల్ని అయితే తీసుకురాలేదు. పిల్లలు తీసుకొచ్చుంటే అందరం కలిసి మందిరంకి వెళ్తే ఇంకా బాగుండేది. మేమిద్దరమే వచ్చాం కాబట్టి మళ్ళీ లేట్ కూడా అయిపోతుందని చెప్పి ఇలా అయితే వెళ్ళిపోతున్నాము. అయితే నేస్తం అంటున్నారనమాట, నేస్తం అలా వీడియో చెయ్యు, మనకి ఇంకా మంచిగా హ్యాపీ మూమెంట్ ఇది, మంచి మెమొరీగా ఉంటుందని చెప్పి, అందుకని చెప్పి నేను ఇలా వీడియో అలా అయితే వీడియో తీస్తున్నాను అనమాట. వాతావరణం అయితే ఎంత బాగుంది, ఎంత ప్రశాంతంగా ఎంత చక్కగా ఉందో.
మేము ఎప్పుడైనా వచ్చినప్పుడు తెల్లవారికి వస్తాం. 7కి ఇలా ఇంటి దగ్గర స్టార్ట్ అయిపోతాము. స్టార్ట్ అయ్యి వచ్చేస్తాము. మళ్ళీ 9కి 9:30 కల్లా ఇంటికి వెళ్ళిపోతాము.
ఇక్కడ ఇలా నమస్కారం చేసుకుంటూ మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే నేస్తము కాలేజీకి అయితే వెళ్ళాలి. తను శ్రీ చైతన్య కాలేజ్లో లెక్చరర్గా పనిచేస్తుంది. అందుకని చెప్పి తనకు కూడా లేట్ అయిపోతుంది కదా, అందుకని ఉదయం సరికి వచ్చి నాకు ఇలా పికప్ చేసుకుంటూ ఇలా తిరుగుతూ మళ్ళీ రెస్టారెంట్కి వెళ్ళి ఇప్పుడైతే టిఫిన్ తినేసి వెళ్దామా అంటుంది. మనము ఇప్పుడు లాస్ట్ టైము 10th క్లాస్లో ఉండేటప్పుడు వెళ్ళాం కదా, ఇలా రెస్టారెంట్కి వెళ్ళి టిఫిన్ తినేసి వెళ్ళాం కాబట్టి మళ్ళీ ఇప్పుడైతే మళ్ళీ మనం కలుసుకున్నాం కాబట్టి వెళ్దాం నేస్తామని చెప్తుంటే <laughs> నేనైతే అసలు నవ్వుకుంటున్నాను అనమాట.
మళ్ళీ ఇప్పుడు చెప్పు మాటలు ఎందుకున్నాను?
మనం కనిపించాల్సిన అవసరం లేదు, కొంచెం ఇలా పెట్టు, మన ఇద్దరం తింటున్నట్టుగా. Two hands, అర్థమైందా?
మా 10th క్లాస్లో మేము కలుసుకున్నాం, ఇప్పుడు తింటున్నాం మళ్ళీ.
తిను నా చిన్ననాటి ఫ్రెండు. నేను 6th క్లాస్లో హై స్కూల్లో జాయిన్ అయిన రోజు తను కూడా జాయిన్ అయింది. అలాగా ఆ రోజు నుంచి మేమిద్దరం ఫ్రెండ్స్ అయ్యాము. తను నాకు కూడా పేరు పెట్టదు. ఇలా మేము నేస్తమంటూ పిలుచుకుండేవాళ్ళం అనమాట. మేము 6th class నుంచి 10th class చదివే వరకు ఇద్దరము క్లాస్మేట్స్. అందుకని తను నాకు చాలా క్లోజ్ ఫ్రెండు. టిఫిన్ చేసిన తర్వాత ఇలా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. మేము ఎప్పుడు కలుసుకున్నా ఇలా ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉంటాం అన్నమాట, మా హ్యాపీ మెమోరీస్వి. ఎన్ని సంవత్సరాలైనా సరే నేస్తమని పిలుచుకుంటూ ఉంటాము. నా పెళ్ళైన కొత్తలో నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తను అక్కడే ఉండేవారు కదా, అందుకని చెప్పి తను మా ఇంటికి వచ్చి కలుసుకునేవారు అనమాట. అమ్మ వాళ్ళ ఊరు పక్కనే నేస్తం వాళ్ళ ఊరు కూడాను. అలా మేము కలుసుకునే వాళ్ళము. నేస్తంకి పెళ్ళైన తర్వాత తను వైజాగ్లో సెటిల్ అయింది. నాకు పెళ్ళైన తర్వాత నేను బెలేలో సెటిల్ అయ్యాను. ఇలా మేము మేము ప్రతిసారి వైజాగ్ వచ్చేటప్పుడు నేస్తం వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటామన్నమాట. మా వారు వస్తే అందరం కలిసి వెళ్తూ ఉంటాము. ఈసారి మాత్రము నేను వైజాగ్ వచ్చాను నేస్తామని తనకి ఫోన్ చేశాను. అయితే మరి సార్ రాలేదు కదా, నువ్వు రావద్దులే, నేను కలవడానికైతే వస్తానని చెప్పింది. 10 కిలోమీటర్ల కంటే చాలా దూరంగా ఉంటుందన్నమాట పిన్ని వాళ్ళ ఇంటి నుంచి నేస్తం వాళ్ళ ఇంటికి. అయితే నా నేస్తం ఏమన్నారంటే, వద్దులే నేస్తం, ఇంత దూరం నువ్వు ఒక్కదాని రాలేవు, ప్రాబ్లం అవుతుంది, నిన్ను కలవడానికి నేనే వస్తానని చెప్పింది. నా నేస్తంకి చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నేనంటే తనకి ఎంత ప్రేమ చెప్పలేనంత ప్రేమ అయితే ఉంది. వచ్చేటప్పుడు పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చింది. ఇప్పుడు వెళ్ళేటప్పుడు రిటర్న్లో అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చాము.
బాగున్నాను. హాయ్, బాగున్నావా? కూర్చో. చేస్తాను, అలా ఒక రౌండ్ తిప్పుదామని.
అయితే మేము తిరిగి వచ్చేటప్పటికి టైం అయితే ఇప్పుడు 8 అవుతుందన్నమాట. ఇలా అక్క వాళ్ళ అబ్బాయి పెళ్లి వీడియో చూస్తూ మాట్లాడుతూ ఉన్నాము.
అక్క, బాబు ఎలా ఉన్నాడు? బాగున్నాడా? బాగున్నాడు.
పిల్లలు అందరం కలిసి ఇలాగా అక్క వాళ్ళ అబ్బాయి పెళ్లి క్యాసెట్ అయితే చూస్తూ ఉన్నామన్నమాట.
నేర్చమ్మ అసలు బలవంతం.
ఇలా సరదాగా అందరము నవ్వుకుంటూ కాసేపు అయిన తర్వాత నేస్తంకి అయితే టైం అవుతుందని చెప్పి అక్క పిన్ని వాళ్ళ అమ్మాయి నేస్తంకి తాంబూలం ఇమ్మని చెప్పి నాకు ఇచ్చారనమాట. నాకు ఎంతగా ప్రేమగా చూసుకుంటారో నా నేస్తం కూడా అంతే ప్రేమగా చూసుకున్నారు. లాస్ట్ టైము మేము 10th క్లాస్లో ఉండేటప్పుడు బయటికి వెళ్ళి అలా కలుసుకుంటూ మేము ఎప్పుడు కూడాను నేస్తము నేను ఒకే ప్లేట్లో తినేవారము. ఇప్పటికి కూడా నా నేస్తము నన్ను చిన్నప్పుడు ఎంత ప్రేమగా చూసుకుందో ఇప్పుడు కూడా అంతే ప్రేమగా చూసుకుంది. ఇలాంటి నా ఫ్రెండ్ దొరకడం నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇలా చిన్నప్పటి ఫ్రెండ్ కలవడము ఇంకా హ్యాపీగా ఉంటుందండి. నాలాగా మీరు కూడా చిన్నప్పటి ఫ్రెండ్స్తో ఇలా కలుసుకుంటూ ఉంటారా? అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. 6th క్లాస్లో ఉండేటప్పుడు మేమిద్దరం ఫ్రెండ్స్ అయ్యాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయినా సరే ఇప్పటి వరకు నా నేస్తం నేను అంతే ఫ్రెండ్షిప్గా ఉన్నామన్నమాట. ఇంకా హ్యాపీగా ఉంది. ఇంతకు ముందు సంవత్సరం వచ్చేటప్పుడు పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఈ ఫొటోస్ అయితే తీసుకున్నామన్నమాట. పిన్ని, నేను, మా వారు, నేస్తం అందరం కలిసి. ఇలా కొంతసేపు గడిచిన తర్వాత తనకు కూడా టైం అవుతుంది కదా, తను కూడా వెళ్తుంది.
బాయ్ రా. అమ్మ, మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటాం ఏమో మరి చెప్పలేము మనం. నేస్తం ఎప్పుడు బిలై రమ్మంటది. అంత దూరం వెళ్ళాలంటే ఒక్కదాన్ని వెళ్ళలేను కదా.
ఇలా నేస్తము నేను ఫుల్గా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. చాలా బాగా అనిపించిందండి. నేస్తం కూడా ఫుల్గా హ్యాపీగా ఉందన్నమాట. అక్క వాళ్ళతో కలిసాను, పిల్లల్ని అందరినీ కలిసానని చెప్పి. మా అక్కను చూసి మా నేస్తము చాలా రోజులైతే అయింది, అందుకని చెప్పి ఇంకా హ్యాపీగా ఉంది. అందరం కలిసి కొన్ని ఫొటోస్ తీసుకున్నాక చివరిగా మేము కూడా రెడీ అయిపోయామన్నమాట. సాయంత్రానికి మేము కూడా వెళ్ళిపోతున్నాము. మాకు ట్రైన్కి అయితే టైం అయిపోయింది. పిల్లలందరూ రెడీ అయిపోయాము. ఫైనల్గా అయితే నేస్తం నేను ఇలా ఎంజాయ్ చేస్తూ మేము కూడా రెడీ అయిపోయి వచ్చేసామన్నమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా మీ నేస్తము మీ ఫ్రెండ్స్తో ఇలా కలుసుకుంటూ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.